మహావైభవంగా జరుగుతున్న మహాకుంభమేళాలో మౌని అమావాస్య సందర్భంగా పుణ్య స్నానాలు చేసేందుకు భక్తులు పోటెత్తారు. దీంతో నేటి తెల్లవారుజామున జరిగిన తొక్కిసలాటలో దాదాపు ఇరవై మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. అయితే ఇది మొదటిసారి మాత్రం కాదు. ఇంతకు ముందు కూడా ఇలానే కుంభమేళాలో తొక్కిసలాట జరిగి భక్తులు ప్రాణాలు కోల్పోయిన ఘటనలు ఉండనే ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో దాదాపు ఎనిమిది వందల మందికి పైగా చనిపోయిన ఘటనలు కూడా ఉన్నాయి. అతిపెద్ద ఉత్సవాల సమయంలో ప్రభుత్వాలు ఎంత అప్రమత్తంగా వ్యవహరించాలో ఈ ప్రమాదాలు గుర్తు చేస్తూనే ఉన్నా సరైన వసతుల లేమి, వదంతులు, భక్తుల్లో భయాలు, కొందరు నాయకుల అత్యుత్సాహం వంటి వాటి వల్లే ఇలాంటివి చోటు చేసుకుంటున్నాయి. ఓసారి చరిత్రను పరిశీలిస్తే ఇప్పటివరకు ఐదు కుంభమేళాల్లో తొక్కిసలాట జరగ్గా నాలుగు ప్రయాగ్రాజ్లోవే కావడం గమనార్హం. వీటిలో మొత్తం పదకొండు వందల మంది భక్తులకు పైగా మరణించగా వేల మంది గాయపడ్డారు. స్వతంత్రం వచ్చాక పంతొమ్మిది వందల యాభై నాలుగులో తొలి కుంభమేళా జరిగింది. నాడు ఫిబ్రవరి మూడవ తేదీన తొక్కిసలాట చోటు చేసుకుంది. దేశ చరిత్రలో జరిగిన పెను విషాదాల్లో ఇది ఒకటిగా నిలిచింది. ఈ ఘటనలో ఎనిమిది వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోగా రెండు వేల మంది గాయపడ్డారు. అది కూడా మౌని అమావాస్య నాడే చోటు చేసుకుంది. అప్పుడు ఒక ఏనుగు అదుపు తప్పి దూసుకురావడంతో ఈ ఘటన చోటు చేసుకున్నట్లు కథనాలు పేర్కొన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఏప్రిల్ పద్నాలుగున కుంభమేళా సందర్భంగా నాటి యూపీ సీఎం వీర బహదూర్ సింగ్ తనతో పాటు పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, పార్లమెంట్ సభ్యులను తీసుకుని హరిద్వార్ స్నానాలకొచ్చారు. ఈ సందర్భంగా రద్దీని నియంత్రించలేకపోయారు. దీంతో తొక్కిసలాట చోటు చేసుకుని రెండు వందల మంది మరణించారు. రెండు వేల మూడులో కుంభమేళా సందర్భంగా మహారాష్ట్రలోని నాసిక్లో గోదావరి నదిలో స్నానాలు చేయడానికి భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చారు. నాడు జరిగిన తొక్కిసలాటలో ముప్పై తొమ్మిది మంది మరణించారు. రెండు వేల పదమూడులో అలహాబాద్లో జరిగిన కుంభమేళాలో ఫిబ్రవరి పదవ తేదీన తొక్కిసలాట చోటు చేసుకుంది. ఒక ఫుట్ బ్రిడ్జ్ కూలిపోవడమే దీనికి కారణం. ఈ ఘటనలో నలభై రెండు మంది మరణించారు. తాజాగా పవిత్ర మహా కుంభమేళాలో జరిగిన తొక్కిసలాట కారణంగా పదుల సంఖ్యలో భక్తులు మృతి చెందారు. మరికొందరికి గాయాలయ్యాయి. మౌని అమావాస్య కావడంతో బుధవారం కోట్లాది మంది భక్తులు వస్తారని ముందే అంచనా వేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటామని, అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నామని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రకటిస్తూ వచ్చింది. కానీ భక్తులను నియంత్రించడంలో విఫలమైంది.